Welcome to Gani DSC. ఈరోజు సివిక్స్లో భారత రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించిన బిట్ బ్యాంక్ని ఒక్కసారి తెలుగు అకాడమీ వారు ముద్రించినారు. వాటిని ఒకసారి చూద్దాం. బిట్ అయితే 100% అనేది వస్తుంది. చూడండి, ఫస్ట్ ప్రశ్న, భారత రాజ్యాంగ సభలో మొత్తం మహిళల సంఖ్య ఎంత అని అన్నాడు. ఎంతమంది మహిళలు ఉన్నారు అని అంటే 15 మంది మహిళలు ఉన్నారు. First question. Second ప్రశ్న, భారత రాజ్యాంగ సభ గురించి మొట్టమొదట ప్రస్తావించిన వారు ఎవరు అని అంటే క్రిప్స్ మిషన్ 1942. మూడో ప్రశ్న, భారత రాజ్యాంగ ప్రశ్న పరిషత్ గురించి ఈ క్రింది వాక్యాన్ని జతపరచమని 100% బిట్ ఇక్కడ. ఫస్ట్ ఆప్షన్ ఏమన్నాడు? రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి? జూలై 1946. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం ఎప్పుడు జరిగింది అని అంటే డిసెంబర్ 9, 1946. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం ఎప్పుడు జరిగింది అన్నాడు. తొలి సమావేశం, రైట్, ఓకేనా? తొలి సమావేశం ఎప్పుడు జరిగింది అని అంటే ఆగస్టు 29, 1947. నెక్స్ట్, ముసాయిదా రాజ్యాంగం ఆమోదించింది, ఆమోదం నవంబర్ 26, 1949. ఇందులో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగిన ప్రశ్న ఏంటంటే ముసాయిదా రాజ్యాంగ ఆమోదం నవంబర్ 26, 1949. ఇది జాగ్రత్త. సో ఇప్పుడు మనకు మూడో దానికి ఆన్సర్ వచ్చేసింది. ఫోర్త్ ప్రశ్న ఒకసారి వెళ్ళిపోదాం. దేశంలో స్వతంత్రం రాకముందే రాజ్యాంగాన్ని తయారు చేసినది ఎవరు తయారు చేసింది? మోతీలాల్ నెహ్రూ గారు. ఎవరు చేసింది? మోతీలాల్ నెహ్రూ గారు. నెక్స్ట్ మనకు ఐదో ప్రశ్న, భారత రాజ్యాంగ సభలో కొన్ని ప్రాంతాలను పరిపాలిస్తున్న రాజులకు తమ ప్రతినిధులకు నామినేటెడ్ చేసే అవకాశం ఎందుకై కల్పించారు? ఎందుకై కల్పించారంటే దేశంలో అన్ని ప్రాంతాల వారికి ప్రాతినిధ్యం కల్పించేందుకు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఆరో ప్రశ్న. సో ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నీ కూడా మనకు ఇక్కడ మనం అకాడమీ వారి యొక్క బిట్స్ మనం డిస్కషన్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి, ఆరో ప్రశ్న, రాజ్యాంగాన్ని రూపొందించడంలో మార్గదర్శక సూత్రాలుగా పనిచేసిన ఉద్దేశాల తీర్మానాన్ని ప్రతిపాదించినది ఎవరు ప్రతిపాదించింది? నెహ్రూ గారు ప్రతిపాదించింది. రైట్, ఓకేనా? దీన్ని ఆశయాల తీర్మానం అని కూడా అంటారు. నెక్స్ట్, రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చినది, మన భారత రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చినది ఏవే స్ఫూర్తినిచ్చినాయి అని అంటే చూడండి, బ్రిటిష్ ఇండియాలో మెరుగైన సమాజాన్ని కోరుతూ ప్రజలు చేసిన పోరాటాలు, ఇది రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చింది. ఫ్రెంచి విప్లవం, అమెరికా హక్కుల చట్టం, ఇది కూడా మన రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చింది.
నెక్స్ట్, బ్రిటిష్ వారు భారతదేశంలో ప్రజాస్వామ్య పాలన కొరకు ప్రవేశపెట్టిన సంస్థలు, ఇవి కూడా మనకు రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చిన అంశాలు. ఈ మూడు సరైనట్టు కనుక ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం. నెక్స్ట్, భారత రాజ్యాంగ సభలో సభ్యులు కానివారు అని అన్నాడు. రాజ్యాంగ సభలో సభ్యులు కానివారు ఎవరు? ఎంకే గాంధీ, మహాత్మా గాంధీ గారు. తొమ్మిదో ప్రశ్న, రాజ్యాంగం నుంచి తాము ఏమి ఆశిస్తున్నాడో గాంధీ ఈ పత్రిక ద్వారా రాశాడు. ఏ పత్రిక అంటే ఇండియన్ ఒపీనియన్ అనే పత్రికలో రాశాడు ఎంకే గాంధీ గారు. నెక్స్ట్ 10వ ప్రశ్న, రాజ్యాంగం ఉద్దేశాలను మౌలిక సూత్రాలను ఇందులో వివరించారు. ప్రవేశికలు వివరించడం అనేది జరిగింది. రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్న 11వ ప్రశ్న నుంచి మనం మళ్ళీ చూడాలి. ఇప్పుడు 11వ ప్రశ్న ఒకసారి చూడండి. 11వ ప్రశ్న చూసినట్టయితే ఏమన్నది ఇక్కడ? ప్రస్తుత భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఎలక్ట్రల్ కాలేజ్ చే ఎన్నికైనారు. ఇది రాజ్యాంగంలో ఏ లక్ష్యాన్ని నిరూపిస్తుంది అని అంటే గణతంత్రం. గణతంత్రం అంటే ప్రజలే కదా, అదే ప్రజలే పాలన అట్లా. నెక్స్ట్ 12 ప్రశ్న, ఇటీవల రాజ్యాంగంలో ఆదేశ సూత్రాల నుండి తొలగించబడి ప్రాథమిక హక్కుగా మార్చబడిన అంశం. వెరీ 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 ఇంపార్టెంట్. రేపు మీరు డిఎస్సి రాస్తున్నారు. సర్వజన ప్రాథమిక విద్య, విద్య అనే దానిని ప్రాథమిక హక్కుల్లో పొందుపరుచున్నారు, ప్రాథమిక విధులలో కూడా పొందుపరుచున్నారు. అది 100% మీకు బెట్టు. నెక్స్ట్ సో 13వ ప్రశ్న, రాజ్యాంగంలో న్యాయస్థానాల రక్షణ వీటికి వర్తించదు. ఏటికి వర్తించదు అంటే ఆదేశ సూత్రాలకు వర్తించదు. సమాధానం ఆదేశ సూత్రాలు. భారతీయ సైన్యానికి సర్వ అధినేత ఎవరు? ఎవరు? రాష్ట్రపతి గారు. త్రిదళాలు కూడా అధిపతి ఎవరు? రాష్ట్రపతి గారు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు చేయబడిన స్వతంత్ర సంస్థలు రాజ్యాంగ సంస్థలు అన్నాడు. ఉన్నత న్యాయస్థానాలు అంటే సుప్రీంకోర్టు, ఎన్నికల సంఘం ఎస్ రాజ్యాంగబద్ధమైన సంస్థ, controlling and auditor general yes రాజ్యాంగబద్ధమైన సంస్థ. 5 అనేది సరైన సమాధానమే. నెక్స్ట్ మనకు 16వ ప్రశ్న, 17వ ప్రశ్న, 18, 19 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. సో 16వ ప్రశ్న చూద్దాం ఒకసారి. ఒకసారి చూసినట్లయితే ఏమన్నది ఇక్కడ మనకు? చైనా వారు అరుణాచల్ ప్రదేశ్ను తన రాజకీయ పటంలో పదే పదే చూపిస్తున్నది. ఇది మన రాజ్యాంగంలో ఏ మౌలిక సూత్రాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది అని అన్నాడు. ఏదే? సర్వసత్తాక అనే అంశాన్ని ఉల్లంఘించినట్లే. నెక్స్ట్ 17వ ప్రశ్న. 17వ ప్రశ్నలో ఏమున్నదో ఒకసారి మనం చూద్దాం. Okay right. ఈ క్రింది వాక్యంలో సరైన వాటిని గుర్తించండి అన్నాడు.
ఏది సరైన వాక్యం అని అంటే చూడండి, శాసనసభ్యులు అధికారాలను రాజ్యాంగం నిర్వహిస్తుంది ఒకటి. రెండు, రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చుటకు వీలు లేదు, ఇది రాంగ్. పీఠికలో ఉన్న ఆదర్శాల వ్యవస్థలు ప్రతిబింబిస్తున్నాయి, ఓకే ఓకే. విద్య ఉమ్మడి జాబితాలో ఉన్నది, విద్య ఉమ్మడి జాబితాలో ఉంది, పీఠికలో ఉన్న ఆదర్శ వ్యవస్థలు ప్రతిబింబిస్తున్నాయి, శాసనసభ్యుల అధికారం రాజ్యాంగం నిర్వహిస్తుంది. రైట్, ఓకేనా? రైట్, ఓకేనా? ఈ 3 అనేది మనకు సరైన సమాధానం. ఓకేనా? రైట్. 18వ ప్రశ్నకి ఒకసారి మనం వెళ్ళిపోదాం. ఏమున్నది ఇక్కడ 18వ ప్రశ్న చూడండి ఒకసారి మనం. భారతదేశంలో రాజ్యాధికారానికి మూలం, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎన్నిసార్లు అడిగాడు ఆ ప్రశ్న, ప్రజలే మూలం ఒకటి. రెండు, 19వ ప్రశ్న చూడండి, 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదాలను భారత రాజ్యాంగ ప్రవేశికలో చేర్చారు అని అన్నాడు. రాజ్యాంగ ప్రవేశికలో 1976లో 42వసారి రాజ్యాంగ సవరణ చేసి సామ్యవాదం మరియు లౌకికవాదం అనేటువంటి పదాలను చేర్చడం జరిగింది ఒకటి. సో 20 ప్రశ్న చూడండి, భారతదేశం లౌకిక రాజ్యం అంటే ఏంది? ప్రభుత్వం ఏ మతానికి ప్రత్యేకంగా ప్రోత్సహించదు. ఇది $1 మిలియన్ ప్రశ్న. లౌకికవాదం అంటే మతం ప్రత్యేకంగా ఉంది, మతం అనేది ప్రత్యేకం అనేది ఉండదు. నెక్స్ట్ మనకు 1921 ప్రశ్న, ద్వంద్వ పౌరసత్వానికి ఉదాహరణ అమెరికా సంయుక్త రాష్ట్రాలు. మంచి ప్రశ్నలు ఉన్నాయి, సమయం లేదు డిఎస్సి వారికి, ఇవే చూడండి చాలు. భారతదేశంలో న్యాయ సమీక్షాధికారం ఈ క్రింది వారికి ఉన్నది. ఉన్నత న్యాయస్థానాలకి మాత్రమే న్యాయ సమీక్షించేదానికి అధికారం ఉంటుంది. నెక్స్ట్ ఈ ప్రశ్న ఎన్నిసార్లు అడిగినాడు ఈ ప్రశ్నను. ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కును ఈ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారంటే 44వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించడం జరిగింది. నెక్స్ట్ 24వ ప్రశ్న, భారత రాష్ట్రపతికి రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అని అంటే ప్రధానమంత్రి. ఎవరు? ప్రధానమంత్రి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ద్వంద్వ న్యాయ వ్యవస్థ గల దేశం ఏది? అమెరికానే. నెక్స్ట్ క్రిమినల్ చట్టాలను సవరించే అధికారం ఎవరికి ఉంటుంది? ఎప్పుడు కూడా పార్లమెంటుకే ఉంటుంది. 27 ప్రశ్న, రాజ్యాంగ సభలో షెడ్యూల్ కులాల సంఖ్య 26.
28వ ప్రశ్న చూడండి. రాజ్యాంగానికి అధికారిక సవరణలు చేపట్టే అధికారం వీరికి ఉన్నది. రాజ్యాంగానికి అధికార సవరణలు ఎవరికి ఉన్నది? పార్లమెంట్. నెక్స్ట్, భారత రాజ్యాంగం దీనితో ప్రారంభమవుతుంది. ఎప్పుడు కూడా ప్రవేశికతోనే ప్రారంభం, దాన్ని పీఠిక అని అంటారు. ఓకేనా? పీఠికను అమెరికా నుంచి మనం తెచ్చుకుంటాం. పీఠికలు ఇప్పుడు కూడా భారత ప్రజలమైన మేము సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యం అనేటువంటి పదాలు వాడుంటాడు. రైట్, ఓకేనా? నెక్స్ట్ మనకున్నటువంటి 30 ప్రశ్న ఒకసారి చూడండి. 30 ప్రశ్నలు ఏమని పొందుపరిచారు అని అంటే, భారత రాజ్యాంగం అందరికీ దీనితో సమానత్వానికి హామీ ఇస్తుంది అన్నాడు. అందరికీ అవకాశాల్లో సమానం ఇస్తుంది. అదే కదా రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఎవరు ఎక్కువ లేదు, ఎక్కువ తక్కువ లేదు, అందరూ సమానమే. చట్టం దృష్టిలో అందరూ సమానులే. ఆర్టికల్ 14. ఆర్టికల్ 15 ఏం చెప్తుంది? కుల, మత, లింగ, వర్ణ వివక్ష చూపరాదు. 16 ఉద్యోగాలలో అందరికి అవకాశాలు, అందులో కూడా కొంచెం క్యాస్ట్ అనేది ఎవరి దగ్గర వహిస్తాం. 17 అంటరానితనం నిషేధం, అస్పృశ్యత నిషేధం. 18 బిరుదుల నిషేధం. 19 స్వేచ్ఛలు. ఇంకా రైట్, ఓకేనా? ఇదే అంశం. నెక్స్ట్ మనకు 31 అయిపోయింది. 31 చూడండి. ఈ క్రింది వాటిలో పీఠిక కాకుండా మన రాజ్యాంగ లక్ష్యాలను తెలియజేసి ఇంకొక రాజ్యాంగ విభాగం ఏదంటే ఆదేశ సూత్రాలే. ఏది? ఆదేశ సూత్రాలు. నెక్స్ట్ 32 ప్రశ్న, ఈ క్రింది నాయకులను రాజ్యాంగాన్ని రూపొందించడంలో వారి పాత్ర జతపరచడం. Very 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 important DSC అభ్యర్థులకు. సో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మన మొదటి రాష్ట్రపతి. దేనికి అధ్యక్షుడైనా? రాజ్యాంగ సభకు అధ్యక్షుడు, రాజ్యాంగ సభ అధ్యక్షుడైన. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రాథమిక హక్కులకు ఆయన హెడ్, అధ్యక్షుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ముసాయిదాకి అధ్యక్షుడు. రాజగోపాలాచారి గారు రాజ్యాంగ సభ సభ్యులు ఆయన. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఎన్నిసార్లు అడిగాడు ఈ ప్రశ్న? ఈ ప్రశ్న ఎన్నిసార్లు అడిగాడు? ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో 33వ ప్రశ్న, దేశంలో ఎన్నికలు నిర్వహించేది ఎవరు? ఎన్నికల కమిషనర్. నెక్స్ట్ 34వ ప్రశ్న, భారత సమైక్య అధిపతి ఎవరు? సమైక్యకి అధిపతి ఎవరు అని అంటే రాష్ట్రపతే కదా. నెక్స్ట్ 35వ ప్రశ్న, మంచి ప్రశ్నలు తెలుగు అకాడమీ వారు ముద్రించడం జరిగింది. ఈ క్రింది వానిలో ఏది సమైక్య లక్షణాలను ప్రతిపాదించదు అన్నాడు. చూడు, లాస్ట్ వారు చదవాలి ఎప్పుడు కూడా ప్రశ్న. ప్రతిపాదించదు అని అంటే మనకు ఏకపౌరసత్వం ఉందా?
రెడీ ఓకేనా? ఇది సమైక్యకు రెడీ ఓకేనా ప్రతిపాదించదు. లిఖిత రాజ్యాంగం ఉంటుంది సమైక్య రాజ్యాల్లో. కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాలు పంచబడి ఉంటాయి. రాష్ట్రాలు కేంద్రం యొక్క పరిపాలన అంగాలుగా కావు. రెడీ ఓకేనా? కాబట్టి సమైక్య లక్షణం ప్రతిపాదించదు అంటే ఏక పౌరసత్వం. 36వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏది సత్యము అని అన్నాడు. ఏది సత్యము అని అంటే చూడండి, ఏది సత్యము? ఉభయ జాబితాలోని అంశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే అంశంపై చట్టాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం చట్టం చలామణి అవుతుంది, అదే సత్యం. నెక్స్ట్ 37వ ప్రశ్న. 37, ఈ క్రింది వానిలో భారత ముసాయిదా రాజ్యాంగం 1935 చట్టానికి నకలు అని ఆరోపించిన వ్యక్తి ఎవరు అన్నాడు? మౌలానా హస్రత్ మోహాని. రైట్ ఓకేనా? నెక్స్ట్ 38వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో భారతీయ నేపథ్యంగా ఉండే కీలకమైన గ్రామాలను విస్మరించారని విమర్శించిన వ్యక్తి ఎవరు అని అన్నాడు. దామోదర్ స్వరూప్ సేత్ అనే వ్యక్తి. 39వ ప్రశ్న ఒకసారి చూద్దాం. షెడ్యూల్ కులాలు మరియు తెగల వారికి అన్ని రంగాలలో రిజర్వేషన్ కల్పించడం ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే షెడ్యూల్ కులాలు తెగల యొక్క సామాజిక హోదాను పెంచడం.